దేవునికి స్తోత్రం. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, అలాగే సేవకులకి, విశ్వాసులకి, ఇక్కడ ఈ కూటానికి హాజరైన బిడ్డలందరికీ, ఇరుగు పొరుగు వారికి నా హృదయపూర్వక వందనాలండి. మరి వారు చెప్పిన సాక్ష్యములు వాస్తవములే. ఈ కూటమి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, సురక్ష గారికి బలహీనత వచ్చినప్పుడు, యూరిన్ ఆగిపోయినప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేశారు. చాలా ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. అటువంటి సమయంలో దేవుని దగ్గర వారు తీర్మానం చేసుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆత్మీయ తండ్రి గారి కుటుంబాన్ని పిలుచుకొని మా గృహంలో కూటమి ఏర్పాటు చేసుకుంటామని నిర్ణయించుకున్నారు. అటువంటి సమయంలో అలా ప్రార్థన చేయడం ద్వారా దేవుడు ఆ బిడ్డను ముట్టి స్వస్థపరిచి క్షేమంగా యేసు ప్రభు వారి ఇంటికి తీసుకొచ్చారు. Thank you GJ. అందరి బట్టి ఈ కూటమి ఏర్పాటు చేసుకున్నారు. అలాగే మధ్యలో ఏమైందంటే బ్రేక్ చేశారు, దీన్ని, ఈ కూటాన్ని ఆపేశారు, పెట్టలేదండి. అటువంటి సమయంలో చాలా శోధనలు, చాలా శ్రమలు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు దిద్దుబాటు చేసుకొని దేవుని దగ్గర ఈ కూటాన్ని మరి ఏర్పాటు చేసుకోవటం ద్వారా మరి సురక్ష గారి కాళ్ళను ముట్టి స్వస్థపరిచారు యేసుప్రభు వారు. అలాగే మరి వారి పట్ల ఎన్నో అద్భుత కార్యములు యేసుప్రభు వారు చేసి వారికి ఉన్న రుణాలను కూడా తీర్చారు దేవుడు. అలాగే ఈ కూటానికి ధన సాయం కూడా దేవుడే వారికి ఇచ్చారు. అలాగే రెండు కాలం ముందు వర్షం చాలా తీవ్రంగా పడిందండి. మరి వాళ్ళు భయపడ్డారు, అయ్యా ఎట్లాగయ్యా వాటర్ ప్రూఫ్ టెంట్ వేయాలేమో అన్నట్టుగా ఆలోచన చేశారు. లేదులేమ్మా, దేవుడు చక్కగా జరిగిస్తారు, అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేస్తున్నారు, భయపడమాకండి అని చెప్పినప్పుడు నిజంగా ఇదే టైంకి నన్ను చాలా కుండపోత వర్షం పడింది. కానీ ఈ సమయంలో మన ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు మరి క్రీస్తు సైన్య సహవాసం దయ వల్ల మరి నిజంగా మంచి వాతావరణం ఇచ్చి ఈ యొక్క ఆరాధన ఇప్పటి వరకు ఘనంగా ప్రభు జరిగిస్తారు. ఈ ఘనత మహిమ ప్రభు వారికే చెల్లుగాక. అలాగే ప్రసాద్ గారిని, ఆయన భార్యను దేవుడు దీవించాలని, ఇంకా వారి బిడ్డలకు కూడా దేవుడు తోడుగుండాలని. మరి ప్రసా డేవిడ్ గారు సరిగ్గా పనికి వెళ్ళలేకపోతున్నాడు. మరి ఎందు నిమిత్తం ఆ కుమారుడు చాలా వారానికి ఆరు రోజులు కష్టపడాల్సింది రెండు రోజులే కష్టపడుతుంటాడు. అలా కాకుండా చక్కగా వెళ్ళి కష్టపడే మనసు ఆ బిడ్డకి దేవుడు ఇవ్వాలని, పనికి వెళ్ళి పని నేర్చుకోవాలని, మెకానిక్ పని మరి ప్రార్థించవలసిందిగా ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు మీరు అందరినీ ప్రభు బిడ్డ మనం చేస్తున్నాం. అలాగే పరిమళకు కూడా మరి దేవుడు చిత్తమైతే ఈ సంవత్సరం ఆఖరికల్లా ఆ బిడ్డకి చక్కని వివాహం కూడా దేవుడు సిద్ధపరచాలని, వివాహము వివాహము కొరకు ధన సాయం కూడా దేవుడు వారికి సమృద్ధిగా ఇవ్వాలని మీరు అందరూ ప్రార్థించండి. అలాగే ప్రసాద్ని, ఆయన భార్య బిడ్డలను దేవుడు దీవించి వారికి రానున్న రోజులు ఈ కూటమి ఇంకా ఘనంగా జరగటానికి మరి దేవుడు వారికి సమృద్ధి ఆశీర్వాదాలు ఇవ్వాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని ఈ చిన్న సాక్ష్యం చెప్పి ముగించుకున్నాం. మీ అందరికీ నా వందనాలు.